అద్భుతమైన ప్రజాదరణ తమకే సొంతమని మరోసారి నిరూపించుకున్న రేవంత్ సర్కార్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress కే పట్టం కట్టిన అన్ని డివిజన్ల ఓటర్లు. రేవంత్ రెడ్డి అద్భుతమైన పాలనకు జై కొట్టిన జూబ్లీహిల్స్. సంక్షేమ పథకాలు ఇచ్చిన రేవంత్ సర్కారే తమకు అండగా ఉంటుందని నమ్మిన ఎర్రగడ్డ. 10 ఏళ్ల పాలనలో చేసిన మోసానికి మరోసారి BRS ను తిరస్కరించిన సోమాజిగూడ. అన్ని వర్గాలకు ప్రాధాన్యమిస్తున్న Congress తోనే తాము ఉంటామని నిరూపించిన షేక్పేట. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుణ్ణి గెలిపించుకుంటున్న యూసఫ్గూడ. BRS అహంకారానికి మరింత గట్టిగా సమాధానం చెప్పిన రహమత్ నగర్. సెంటిమెంట్ కంటే అభివృద్ధికే తమ ప్రాధాన్యమని మరోసారి నిరూపించిన వెంగళరావు నగర్. నగరాన్ని ముంపుబారి నుంచి కాపాడుతున్న రేవంత్ సర్కార్కే జైకొట్టిన బోరబండ. సంక్షేమ పథకాల అమలుతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ Prajapalana అందిస్తున్న రేవంత్ సర్కార్.